రైతు పేరిట రాజకీయం తగదు. మాజీ ఎమ్మెల్యే సురేందర్కు కాంగ్రెస్ నేతల వార్నింగ్. లింగంపేట మండలం పోల్కంపేట గ్రామంకు చెందిన రైతు రాజశేఖర్ రెడ్డి పొలంలో ఎన్డీసీసీబీ ఆఫీసర్లు జెండాలు మరియు ఫ్లెక్సీలు పెడితే మాజీ ఎమ్మెల్యే సురేందర్ రైతులతో ఎన్డీసీసీబీ బ్యాంక్ ఎదుట ధర్నాకు దిగడం సిగ్గుచేటు. గత 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు రిబేట్ ఎందుకు ఇవ్వలేదు? ఇంతకంటే ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేము రిబేట్ ఇచ్చినాము. బ్యాంక్ ఆఫీసర్లు ఫ్లెక్సీలు పెడితే కాంగ్రెస్ ప్రభుత్వంపై నిందలు వేయడం మానుకోవాలి. 10 సంవత్సరాలుగా రుణమాఫీ ఎందుకు బీఆర్ఎస్ చేయలేదు? కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 6 నెలలు అవుతోంది. ఆగస్టు 15, 2024 లోపు రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. రైతులపై మాకు పూర్తి చిత్తశుద్ధి ఉంది. ఎల్టీ లోన్లు పొందిన రైతులకు మీరు 10 సంవత్సరాల్లో ఏనాడు ఏ ఒక్క రైతుకు రిబేట్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు సురేందర్? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బద్నాం చేయడానికి మాజీ ఎమ్మెల్యే బ్యాంక్ ఎదుట ధర్నా చేశారు. బ్యాంక్ ఆఫీసర్లు వాళ్ళ పని వారు చేశారు. దీనికి కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. రైతుల పేరుతో రాజకీయం చేయడం మానుకోవాలని కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాము. నిజానిజాలు తెలుసుకోకుండా కాంగ్రెస్ పార్టీపై నిందలు వేయడం సరికాదు. ఇలాంటి సంఘటనలు మళ్లీ పునరావృతమైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త మాజీ ఎమ్మెల్యే సురేందర్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడూ రైతులకు అండగా ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం అన్నారు.
మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే నువ్వు గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం పాలన చేసింది. ఎల్టీ లోన్లు కానీ ఏదైనా బ్యాంకు లోన్లు ఇచ్చింది టీఆర్ఎస్ ప్రభుత్వం. మాఫీ చేయకుండా ఏం చేశారు? 10 సంవత్సరాలు ఒక రివీట్ కూడా ఇవ్వాలి. నీ సొంత ఊళ్ళే నీ అల్లుడు ట్రాక్టర్ కొండపోతే కూడా నువ్వు ఏం చేయకపోయినావు 5 సంవత్సరాల అధికారం నుండి. ఇవాళ రైతును అడ్డం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ పేరు మీద రాజకీయం చేసుకుంటా ఎందుకు ఇది చేసుడు? 10 సంవత్సరాలు చేయండి, ఈ 5 సంవత్సరాలు నువ్వు కూడా చేయలేవు. 3 నెలలు కాలేదు, 5 నెలలు కాలేదు మేము అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ బదనాం చేస్తే నీకు మాత్రము హెచ్చరిస్తున్నాం, నీవు లింగంపేట్ల తిరిగేటందుకు కూడా నీకు స్థానం ఉండదు సురేందర్.
అలాగే అన్న, అలాగే మందికి రుణమాఫీ అయింది. ఆ రుణమాఫీలో 300 మందికే రుణమాఫీ ఇవ్వడం జరిగింది టీఆర్ఎస్ ప్రభుత్వం. 1000 మందికి రుణమాఫీ ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి అదే ఇయ్యలేదు అంటున్నా. అయితే రాజశేఖర రెడ్డి గారు ఏకంగా ఒకటేసారి ప్రకటించారు, ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన ప్రకటించడం జరిగింది, 15 ఆగస్టు వరకు రుణమాఫీ ఏకంగా ఒకటేసారి మాఫీ చేస్తామని అనడం జరిగింది. రైతుల ప్రభుత్వం కాంగ్రెస్ దా, లేకపోతే మీరు పరిపాలించిన ప్రభుత్వం రైతులదా? ఈరోజు రైతులు కాంగ్రెస్ వైపు చూస్తున్నారని చెప్పేసి జీర్ణించుకోలేక ఇలాంటి ధర్నాలు, ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం అసలు సురేందర్ గారికి వాస్తవానికి మీరు ఎప్పుడైతే పొల్కంపేటలో తలుపులు బీకిన కాలంలో మీరు వాళ్ళని హెచ్చరించలేదు. మీ పీరియడ్ లో తలుపులు కూడా తీయడం జరిగింది. ఇదే సొసైటీ వాళ్ళను మీరు అధికారులను ప్రశ్నించలేదు. ఆ రోజు మేము ప్రశ్నిస్తే మీరు ప్రశ్నిస్తున్నారు అని చెప్పేసి అన్నారు. అలాంటి దానికి పేపర్ కటింగ్ ఉన్నాయి, అవి ఉన్నాయి.